నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti లో వైసీపీ ఎన్నికల బహిరంగ సభ పాల్గొన్న మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. local అభ్యర్థి బియ్యపు మధుసూదన్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి. srikalahasti టీడీపీ వైసీపీ అభ్యర్థుల సతీమణులు ఎన్నికల ప్రచారం. రేణిగుంటలో బొజ్జల రిషితారెడ్డి, srikalahasti పట్టణంలో శ్రీవాణిరెడ్డి పర్యటన. శనివారం సందర్భంగా srikalahasti ఆలయంలో శనీశ్వర స్వామివారి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. తెలుగుదేశం పార్టీ srikalahasti నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి srikalahasti లోని దర్గామిట్టలో ప్రచారాన్ని నిర్వహించారు. పార్టీ సీనియర్ నాయకుడు పోలూరు శ్రీనివాసులు రెడ్డి ఇతర పార్టీ శ్రేణులతో కలిసి ఈ సందర్భంగా వారుగా గడప గడపకు వెళ్లి తెలుగుదేశం హయాంలో నియోజకవర్గం ఏ విధంగా అభివృద్ధి చెందిందో ప్రజలకు వివరించారు. చివరి రోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా srikalahasti లో టీడీపీ శ్రేణులు విస్తృతంగా ప్రచారం నిర్వహించాయి. ఆ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి, సీనియర్ నేత పోలూరు శ్రీనివాసులు రెడ్డి ఇతర నేతలతో కలిసి పట్టణంలోని దర్గామిట్టలో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటింటికి తిరుగుతూ తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో కరపత్రాలు పంపిణీ చేశారు. సూపర్ 6 పథకాలతో పాటు ఇతర పథకాల గురించి ప్రజలకు వివరించారు. తెలుగుదేశం పార్టీ హయాంలో గతంలో జరిగిన అభివృద్ధిని, ముఖ్యమంత్రిగా చంద్రబాబు చేసిన కార్యక్రమాల గురించి ప్రజలకు అవగాహన కల్పించారు. గత 5 ఏళ్లలో వైసీపీ పార్టీ వల్ల రాష్ట్రంతో పాటు నియోజకవర్గం నష్టపోయిందని అన్నారు. ఈసారి టీడీపీని అధికారంలోకి తెచ్చుకుందామని, చంద్రబాబును ముఖ్యమంత్రి చేసుకుందామని srikalahasti లో బొజ్జల సుధీర్రెడ్డి ఇంటికి అవకాశం ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. srikalahasti లో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి విస్తృతంగా చివరి రోజు ప్రచారం కొనసాగిస్తున్నారు. ఇందులో భాగంగా పట్టణంలోని 4 మాడవీధుల్లో ఇంటింటికి వెళ్లి టీడీపీని గెలిపించవలసిందిగా ప్రజలను అభ్యర్థించారు. srikalahasti లో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి విస్తృతంగా చివరి రోజు ప్రచారం కొనసాగిస్తున్నారు. ఇందులో భాగంగా పట్టణంలోని 4 మాడవీధుల్లో ఇంటింటికి వెళ్లి టీడీపీకి గెలిపించవలసిందిగా ప్రజలను అభ్యర్థించారు. ఈ సందర్భంగా బొజ్జల సుధీర్రెడ్డి మాట్లాడుతూ వైకాపా ప్రభుత్వంలో అవినీతి, అక్రమాలతో ప్రజలు విసిగి వేసారి ఉన్నారని, ఇక రాష్ట్రం సంక్షోభంలో ఉందని, రాష్ట్రం అభివృద్ధి చెందాలని, ప్రజలకు సంక్షేమ పథకాలు కావాలన్నా ఈ పర్యాయం తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి గెలిపించవలసిందిగా ప్రజలను అభ్యర్థించారు. నియోజకవర్గంలో మళ్లీ దివంగత నేత బొజ్జల గోపాలన్న పరిపాలన తీసుకొస్తామని అన్నారు. srikalahasti నియోజకవర్గంలో అరాచక పాలనకు ప్రజలు ముగింపు పలకబోతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
srikalahasti ప్రజలకు local గా అందుబాటులో ఉంటున్న బియ్యపు మధుసూదన్ రెడ్డిని గెలిపించవలసిందిగా కోరుతున్నానని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రజలను కోరారు. ఈ మేరకు srikalahasti లో జరిగిన వైఎస్ఆర్సీపీ ఎన్నికల ప్రచారంలో ఆయన పాల్గొన్నారు. srikalahasti ప్రజలకు ఎప్పుడూ local గా అందుబాటులో ఉంటున్న బియ్యపు మధుసూదన్ రెడ్డిని గెలిపించవలసిందిగా కోరుతున్నానని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రజలను కోరారు. ఈ మేరకు srikalahasti లో జరిగిన వైఎస్ఆర్సీపీ ఎన్నికల ప్రచారంలో ఆయన పాల్గొన్నారు. క్రేన్ల ద్వారా భారీ గజమాలలతో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఘన స్వాగతం పలికారు. ఎమ్మెల్సీ సుపాయి సుబ్రహ్మణ్యం, srikalahasti నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. srikalahasti ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటున్న ఎమ్మెల్యే అభ్యర్థి బియ్యపు మధుసూదన్ రెడ్డిని ఎంపీగా గురుమూర్తిని గెలిపించాలని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ముందుగా రామసేతు వంతెన నుంచి మహిళలతో భారీ ర్యాలీగా 4 మాడవీధులలో ప్రజలకు అభివందనం చేస్తూ ఎమ్మెల్యే కుమార్తె బియ్యపు పవిత్రారెడ్డి అనంతరం ప్రచారం చేశారు. అనంతరం బేరివారి మండపం కూడలిలో భారీ బహిరంగ సభలో మంత్రి పెద్దిరెడ్డి, ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఓటు వేసే ముందు srikalahasti ప్రజలు అందరూ ఆలోచించాలన్నారు. తాను ఎప్పుడూ local గా అందుబాటులో ఉంటానని, గోవాలో, హైదరాబాద్లో గెస్ట్ హౌసులు తనకు లేవని అన్నారు. వాళ్ళని కలవాలంటే డబ్బులు, పాస్పోర్ట్ చేతిలో పెట్టుకోవాలని టీడీపీ నాయకులకు ఉద్దేశించి వ్యాఖ్యానించారు. srikalahasti కి చంద్రబాబు వచ్చినప్పుడు తాను చేసిన అభివృద్ధి చూసి ఏం మాట్లాడాలో తెలియక వ్యక్తిగతంగా తనపై విమర్శలు చేసి వెళ్లిపోయాడన్నారు. సొంత నియోజకవర్గమైన కుప్పానికి నీరివ్వలేని వ్యక్తి చంద్రబాబు అన్నారు. కుప్పం నియోజకవర్గానికి నీరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అందించారన్నారు. అనంతరం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఎన్నికల హామీలు అన్నీ పూర్తి చేశారని, రాబోయే 5 ఏళ్లలో కూడా సంక్షేమ పథకాలు అమలు చేస్తామని తెలిపారు. చంద్రబాబు నాయుడు గతంలో 600 హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేశారని, తాజాగా సూపర్ 6 పేరుతో ప్రజలను మరోసారి మోసం చేయాలని ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. srikalahasti వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి, ప్రస్తుత ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి srikalahasti పట్టణంలో ఎన్నికల ప్రచారం కొనసాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో నేడు srikalahasti లోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి ప్రచారాన్ని కొనసాగించారు. srikalahasti వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి, ప్రస్తుత ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి srikalahasti పట్టణంలో ఎన్నికల ప్రచారం కొనసాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో నేడు srikalahasti లోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి ప్రచారాన్ని కొనసాగించారు. ఇంటింటికి ప్రచారంతో పాటు బజార్లో ఉన్న వ్యాపారస్తుల వద్దకు వెళ్తూ ఈ పర్యాయం తనకు ప్రజలు తమ అమూల్యమైన ఓటు వేసి గెలిపించవలసిందిగా ప్రజలను అభ్యర్థించారు. ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ గత ఎన్నికల్లో ప్రజా ఆశీర్వాదం వల్ల తాను 38,000 ఓట్లతో గెలుపొందాలని, ఈ పర్యాయం 50,000 ఓట్లకు మించి తనకు అఖండ మెజార్టీ చేకూరుతుందని, తను మరలా శాసనసభలో ఎమ్మెల్యేగా అడుగు పెడతానని ధీమా వ్యక్తం చేశారు.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలోని శనివారం శనీశ్వర అభిషేకం శాస్త్రయుక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర అభిషేక సేవలో పాల్గొని శనీశ్వర స్వామి అనుగ్రహం కోసం ప్రార్థించి మొక్కులు చెల్లించారు. srikalahasti ఆలయంలో శనివారం శనీశ్వర స్వామి అభిషేక సేవ వేదయుక్తంగా జరిపారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు జరిపి మూల విరాటుకు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేద మంత్రోచ్చరణ నడుమ అభిషేకాలు నిర్వహించి తైలంతో విశేష అభిషేకాలు జరిపారు. అనంతరం స్వామివారికి దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి హారతులు సమర్పించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర స్వామికి సంప్రదాయ పద్ధతిలో ప్రదక్షిణలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో deputy EO Ekambaram, AC Mallikarjun Prasad, temple inspector Yadav, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
కొంచెం తీరా బాబు, తల వంచుకోబాకండ్రా. మూల తవల మీద వచ్చిడు. இதெல்லாம் எடுத்துருப்பா. తీసుకోండి. కళ్యాణమస్తు, కంకణ ప్రాప్తి యోగానంతర స్వగృహ వివాహ సుముహూర్త కళ్యాణ. హారతి కళ్ళ కద్దుకోండి, హారతి కళ్ళ కద్దుకో.
శ్రీకాళహస్తీశ్వరాలయంలో తిరుచి వాహన సేవ నేత్రపర్వంగా నిర్వహించారు. జ్ఞానరూపిణి మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబ దివ్య మంగళకర స్వరూపాన్ని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించారు. ప్రాకారోత్సవంలో అమ్మవారికి విశేష పూజలు జరిపారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో శుక్రవారం రాత్రి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ దేవి తిరుచి వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయంలోని అమ్మవారి సన్నిధిలో అమ్మవారి ఉత్సవమూర్తికి విశిష్ట దివ్య అలంకారాలు చేసి తిరుచి వాహనంపై కొలువు తీర్చి ఆలయ ప్రాకారోత్సవం చేపట్టారు. మంగళ వాయిద్యాలు, భక్తుల శివనామ స్మరణ నడుమ అమ్మవారి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో అత్యంత వేడుకగా ఊరేగించారు. ఆలయం ఆవరణలోని రాతి ధ్వజస్తంభం వద్ద అమ్మవారి ఉత్సవమూర్తికి మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకొచ్చి అమ్మవారి సన్నిధిలో కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంగళహారతులు సమర్పించారు. విశేష సంఖ్యలో భక్తులు దివ్య మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబిక దేవిని దర్శించుకుంటూ శివనామ స్మరణలు చేస్తూ ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించి ప్రణమిల్లారు.
శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం నందు 4వ గేట్ వద్ద భక్తుల సౌకర్యార్థం శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం పబ్లికేషన్స్ స్టాల్ ను ఆలయ కార్యనిర్వహణాధికారి ఎస్వి నాగేశ్వరరావు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో temple DEO Ekambaram, temple assistant commissioner Mallikarjuna Prasad, temple EE Nookaratnam, ఆలయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఓం రుద్రాయ దేవాయ నమః. ఓం ఉగ్రాయ దేవాయ నమః. ఈశానస్య దేవస్య పత్ని నమః. అస్య దేవస్య పత్ని నమః. భీమస్య దేవస్య పత్ని నమః. మహతోర్దేవస్య నమః. యథాశక్తి పుష్పార్చ దేవతాభ్యో దేవతాభ్యో నమః. ధూపమాఘ్రాపయామి. శుద్ధాత్మనియం సమర్పయామి. దేవతాభ్యో దేవతాభ్యో నమః. ఉపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి దయామి.
srikalahasti నియోజకవర్గం ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి సుద్దిరెడ్డిని అఖండ మెజార్టీతో గెలిపించాలని బొజ్జల సుధీర్రెడ్డి సతీమణి బొజ్జల రిషితారెడ్డి ర్యాలీ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా రేణిగుంట పట్టణంలో ఇంటింటికి వెళ్లి టీడీపీ మేనిఫెస్టో వివరించారు. srikalahasti నియోజకవర్గం ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి సుద్దిరెడ్డిని అఖండ మెజార్టీతో గెలిపించాలని బొజ్జల సుధీర్రెడ్డి సతీమణి బొజ్జల రిషితారెడ్డి ర్యాలీ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా రేణిగుంట పట్టణంలో ఇంటింటికి వెళ్లి టీడీపీ మేనిఫెస్టో వివరించారు. రేణిగుంట ప్రధాన పట్టణం రేణిగుంట పట్టణంలో ఉన్న ప్రధాన సమస్యలు తొలగాలంటే రానున్న ఎన్నికలలో తెలుగుదేశం రావాలని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా, srikalahasti ఎమ్మెల్యేగా బొజ్జల సుధీర్రెడ్డిని గెలిపించుకోవాలని బహిరంగ సభలో బొజ్జల రిషితారెడ్డి ప్రజలను కోరారు. రేణిగుంట చుట్టుపక్కల ప్రాంతాలలో పరిశ్రమలు మరియు పట్టణ అభివృద్ధి గతంలో బొజ్జల గోపాలకృష్ణారెడ్డి ద్వారానే సాధ్యమైందని అన్నారు. ప్రస్తుతం రేణిగుంట అభివృద్ధి కుంటుపడిందని, చిన్న సమస్యను కూడా పట్టించుకొని ప్రభుత్వంలో ప్రజలు అష్టకష్టాలు పడుతున్నారని, రానున్న రోజుల్లో ప్రజలు ఈ కష్టాల నుంచి గట్టెక్కాలంటే తెలుగుదేశం ప్రభుత్వం ద్వారానే సాధ్యపడుతుందని ప్రజలను కోరారు. కూటమి అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డిని గెలిపించాలని, ఎంపీ అభ్యర్థి వరప్రసాద్ను కమలం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు. srikalahasti లో ప్రచారం చివరి రోజు ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి సతీమణి శ్రీవాణి ఎన్నికల ప్రచారాన్ని చేశారు. srikalahasti లోని 4 మాడవీధుల గుండా ఆమె ప్రచారాన్ని కొనసాగిస్తూ గత 5 ఏళ్లలో బియ్యపు మధుసూదన్ రెడ్డి చేసిన సేవలను వివరిస్తూ ప్రచారాన్ని కొనసాగించారు. ఈ పర్యాయం మరోమారు తన భర్త బియ్యపు మధుసూదన్ రెడ్డిని నియోజకవర్గంలోని ప్రజలు తమ అమూల్యమైన ఓటు వేసి గెలిపించవలసిందిగా ప్రజలను అభ్యర్థించారు. నిత్యం ప్రజాసేవలో ఉండే local నాయకుడైన బియ్యపు మధుసూదన్ రెడ్డి కావాలా, లేక హైదరాబాద్లో ఉండే నాన్ local వ్యక్తి అయిన బొజ్జల సుధీర్రెడ్డి కావాలా అని ప్రజలు నిర్ణయించుకోవలసిన సమయం ఆసన్నమైందని, ప్రజలు తమకు ఎలాంటి నాయకుడు కావాలో నిర్ణయించుకోవాలి. మే 13వ తేదీన జరిగే ఎన్నికల్లో తన భర్త బియ్యపు మధుసూదన్ రెడ్డికి ప్రజలు తమ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. tirupati నగరంలో గోవిందరాజస్వామి బ్రహ్మోత్సవాలకు సమయం ఆసన్నమైంది. మే 16వ తేదీ నుంచి 24వ తేదీ వరకు 9 రోజుల పాటు అత్యంత వైభవంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించడానికి టీటీడీ ఏర్పాట్లు ప్రారంభించింది. ఈ నేపథ్యంలోనే గోవిందరాజస్వామి ఆలయాన్ని సర్వంగ సుందరంగా తీర్చిదిద్దుతున్నారు టీటీడీ అధికారులు. tirupati నగరంలో కొలువైన గోవిందరాజస్వామి వారి బ్రహ్మోత్సవాలకు టీటీడీ ఏర్పాట్లు ప్రారంభించింది. వార్షిక బ్రహ్మోత్సవాలను మే 16 నుంచి 24వ తేదీ వరకు వైభవంగా నిర్వహించనున్నారు. మే 15వ తేదీ సాయంత్రం అంకురార్పణతో బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయి. బ్రహ్మోత్సవాల్లో ప్రతిరోజు ఉదయం 7 గంటల నుంచి 9 గంటల వరకు, తిరిగి రాత్రి 7 గంటల నుంచి 9 గంటల వరకు వాహన సేవలు జరగనున్నాయి. 16వ తేదీ ఉదయం ప్రజారోహణ కార్యక్రమం వైభవంగా నిర్వహించనున్నారు. ఇక ఇదే రోజు రాత్రి పెద్దశేష వాహనంపై గోవిందరాజస్వామి వారు భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. ఇక 17వ తేదీ ఉదయం చిన్నశేష వాహనం, రాత్రికి హంస వాహనంపై స్వామివారు దర్శనం ఇవ్వనున్నారు. ఇక 18వ తేదీ ఉదయం సింహ వాహన సేవ, రాత్రికి ముత్యపు మందిరి వాహన సేవ జరుగుతుంది. ఇక 19వ తేదీ ఉదయం కల్పవృక్ష వాహనం, రాత్రికి సర్వభూపాల వాహన సేవ నిర్వహించనున్నారు. ఇక 20వ తేదీ ఉదయం మోహిని అవతారం, రాత్రికి అత్యంత ప్రధానమైన గరుడ వాహన సేవ జరగనుంది. ఈ గరుడ వాహన సేవను చూడ్డానికి tirupati స్థానిక భక్తులు పెద్ద ఎత్తున ఆలయానికి చేరుకుంటారు. ఈ నేపథ్యంలోనే రద్దీకి అనుగుణంగా ఏర్పాట్లు చేయడంపై టీటీడీ అధికారులు దృష్టి పెట్టారు. ఇక ఈ నెల 21వ తేదీ ఉదయం హనుమంత వాహన సేవ, రాత్రికి గజవాహన సేవ జరుగుతుంది. 22వ తేదీ ఉదయము సూర్యప్రభ వాహనం, రాత్రి చంద్రప్రభ వాహన సేవలు నిర్వహించనున్నారు. ఇక 23వ తేదీ ఉదయము అత్యంత ప్రధానమైన రథోత్సవము జరుగుతుంది. ఈ రథోత్సవాన్ని స్థానికులు తేరు ఉత్సవంగా పిలుచుకుంటారు. ఈ రథోత్సవానికి పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొంటారు. ఇక అదే రోజు రాత్రి అశ్వవాహన సేవ జరగనుంది. ఇక 24వ తేదీ ఉదయం బ్రహ్మోత్సవాలలో చివరి అంగమైన చక్రస్నాన మహోత్సవం జరుగుతుంది. అనంతరం అదే రోజు రాత్రి ధ్వజ అవరోహణ కార్యక్రమంతో బ్రహ్మోత్సవాలను పరిసమాప్తి చేస్తారు అర్చకులు. గోవిందరాజస్వామి బ్రహ్మోత్సవాలు సందర్భంగా టీటీడీ హిందూ ధర్మ ప్రచార పరిషత్, అన్నమాచార్య ప్రాజెక్టు, దాస సాహిత్య ప్రాజెక్టుల ఆధ్వర్యంలో ప్రతిరోజు ఆధ్యాత్మిక, భక్తి సంగీత, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించనున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భాష్యకారుల సాత్తుమర జరగనుంది. ఈ కార్యక్రమానికి టీటీడీ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. శ్రీ రామానుజుల వారు జన్మించిన వైశాఖ మాస ఆరుద్ర నక్షత్రాన్ని పురస్కరించుకుని భాష్యకారుల సాత్తుమర నిర్వహిస్తారు. శ్రీ భాష్యకారుల సాత్తుమర సందర్భంగా శ్రీవారి ఆలయంలో ప్రత్యేక పూజలు, ఉత్సవాలు జరగనున్నాయి. తిరుమల శ్రీవారి ఆలయంలో 12వ తేదీ ఆదివారం భాష్యకారుల సాత్తుమర జరగనుంది. ఈ ఉత్సవం సందర్భంగా మే 3 నుంచి 21వ తేదీ వరకు 19 రోజుల పాటు ఉభయం సమర్పణ జరుగుతుంది. శ్రీ రామానుజుల వారు జన్మించిన వైశాఖ మాస ఆరుద్ర నక్షత్రాన్ని పురస్కరించుకుని భాష్యకారుల సాత్తుమర నిర్వహిస్తారు. శ్రీ భాష్యకారుల సాత్తుమర సందర్భంగా సాయంత్రం సహస్ర దీపాలంకరణ సేవ అనంతరం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి వారిని ఒక తిరుచ్చిపై, శ్రీ భాష్యకారుల వారిని మరో తిరుచ్చిపై ఆలయ మాడవీధుల్లో ఊరేగింపు నిర్వహిస్తారు. ఆ తర్వాత ఆలయంలో విమాన ప్రాకారం చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. రాత్రి 7:30 నుంచి 9:30 వరకు భాష్యకారుల వారి సన్నిధిలో సాత్తుమర నిర్వహిస్తారు. ప్రత్యేక ఆభరణాలతో సల్లింపు చేపడతారు. జీయర్ స్వాములు, ఏకాంగులు తదితరులు పాల్గొంటారు. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి 12 గంటల సమయం పడుతుంది. గత 24 గంటల్లో స్వామివారిని 60,545 మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. నిన్న తిరుమల శ్రీవారిని 60,545 మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో 32,527 మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం 2.53 కోట్లు. గత నెలలో 300 రూపాయలు శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శనం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునః ప్రారంభించింది. దీంతో టైం స్లాట్లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శనం భక్తులు. ఇక టైం స్లాట్లో సర్వదర్శనం టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం 2 నుంచి దర్శనాలకు అనుమతిస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం 31 కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి 12 గంటల సమయం పడుతుంది. ఇక 300 రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు 6 గంటల సమయం పడుతున్నట్టు సమాచారం. మహారాష్ట్రలో ఓ వ్యక్తితో స్నేహం చేస్తుంది ఓ కొంగ. ఆపదలో ఉన్నప్పుడు కొంగకు వైద్యం చేసినందుకు విశ్వాసంగా అతనితోనే తిరుగుతుంది. అతను రోడ్డుపై తిరుగుతుంటే అతని వెనకాలనే ఎగురుతూ వెళ్తుంది. ఇక బైక్లో ప్రయాణం చేస్తుంటే కూడా ఆ వ్యక్తితో పాటే కొంగ కూడా ప్రయాణం చేస్తుండడం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. సృష్టిలో ఉన్న ప్రతి జంతువులకు ప్రేమలు, ఆప్యాయతలు ఉంటాయి. అయితే ఒక్క మనిషి మాత్రమే వీటిని పెద్దగా పట్టించుకోకుండా మిగిలిన జీవరాశులపై అజమాయిషి చెలాయిస్తూ ఉంటాడు. అయితే మనం చూపే చిటికెడు ప్రేమకు విశ్వాసంతో మనతో పాటు నడిచే జీవరాశులు ఎన్నో ఉన్నాయి. తాజాగా మహారాష్ట్రలో తనకు కష్టం కలిగినప్పుడు కాపాడిన పుణ్యానికి ఓ వ్యక్తితో పాటు ప్రయాణం సాగిస్తూ అతనితోనే బ్రతుకుతుంది ఓ కొంగ. మహారాష్ట్రకు చెందిన మహమ్మద్ ఆరిఫ్ అనే వ్యక్తి కొన్ని నెలల క్రితం తన పొలంలో పనిచేసుకుంటూ ఉన్నాడు. ఈ నేపథ్యంలోనే ఒక కొంగ గాయాలతో ఆరిఫ్ పొలంలో పడింది. దీంతో గాయపడ్డ కొంగను ఇంటికి తీసుకొచ్చి వైద్యం చేశాడు ఆరిఫ్. ఇక అప్పటి నుంచి ఆ కొంగ అతన్ని విడిచి వెళ్ళలేదు. ఆరిఫ్ ఎక్కడికి వెళ్ళినా గాలిలో ఎగురుకుంటూ వెళ్తుంది. అతడు ఏం తింటే అదే తింటుంది. దీనికి సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti లో వైసీపీ ఎన్నికల బహిరంగ సభ పాల్గొన్న మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. local అభ్యర్థి బియ్యపు మధుసూదన్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి. srikalahasti టీడీపీ వైసీపీ అభ్యర్థుల సతీమణులు ఎన్నికల ప్రచారం. రేణిగుంటలో బొజ్జల రిషితారెడ్డి, srikalahasti పట్టణంలో శ్రీవాణిరెడ్డి పర్యటన. శనివారం సందర్భంగా srikalahasti ఆలయంలో శనీశ్వర స్వామివారి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.